ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri swamy jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటంటే 2024 నెలల వారీగా రాశి ఫలితాలను తెలుసుకుంటున్నాం. ఏప్రిల్ నెల వృషభ రాశి ఫలితాలు. అన్ని రంగాల వారు ఈ సమయంలో తీర్థయాత్రలు ఎక్కువగా చేస్తారు. నిరుద్యోగులు ఇంటర్వ్యూల్లో విజయం సాధిస్తారు. విద్యార్థులు మంచి ర్యాంకులతో పాస్ అవుతారు. సంఘంలోని గొప్పవారితో పరిచయాలు పెరుగుతాయి. మీ పలుకుబడి పెరుగుతుంది. అనుకున్నవి సాధిస్తారు. అన్ని రకాల ఉద్యోగస్తులకు మంచి అభివృద్ధి ఉంటుంది. స్వతంత్ర వృత్తుల వారికి రెట్టింపు ధనలాభాలు ఉంటాయి. బంగారు ఆభరణాలు కూడా కొనుగోలు చేస్తారు. నూతన వాహనం కొనుగోలు చేసే ప్రయత్నం కూడా అనుకూలిస్తుంది. అన్ని రంగాల వారికి ఈ సమయంలో ధనాదాయం అధికంగా ఉంటుంది. ఇంతకు ముందు ఉన్న బాధలన్నీ తొలగిపోయి కుటుంబంలో కొంత ప్రశాంతత ఏర్పడుతుంది. ఎప్పటి నుండో పెండింగులో ఉండి కావు అనుకున్న పనులు ఈ సమయంలో పూర్తవుతాయి.
శ్రీ నవగ్రహ ప్రదక్షిణ చేసిన అనుకూలంగా ఉంటుంది.
సర్వే జనాః సుఖినో భవంతు.